అదిగో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని అంతఃపుర మందిరం. అల్లదిగో అందరి పాలిటికి అందుబాటులో ఉన్న దేవాది దేవుని నిలయం, అందరికీ పరమానందాన్ని పంచిపెడుతూ ఉన్న ఆనంద నిలయం. ఆ ఆనంద నిలయం మధ్య భాగాన దైవస్థానంలో తనకు తానే వ్యక్తమై అభివ్యక్తమై ఆవిర్భవించి నిలిచి ఉన్న పవిత్ర సాలగ్రామ శిలా దివ్యమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి దండిగా దర్శనమిస్తూ మెండుగా మనందరిని మైమర్పిస్తూ ఉన్న స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని ఆపాదమస్తకం కన్నుల పండుగగా, కన్నుల నిండుగా రెప్పవాల్చకుండా భక్తులు తిలకిస్తూ ఉంటారు. అదిగో బంగారు పద్మపీఠం. ఆ పీఠంపై ఉన్న శ్రీవారి కనకపు పాదాలు, గజ్జెలు, అందెలు, ఆ పైన ఘనపట్టు పీతాంబరం, ఆ పీతాంబరం కుచ్చిళ్లపై జీరాడుతూ వేలాడుతూ ఉన్న సహస్రనామాల మాలలు, నాభి దగ్గర సూర్యకలారి అనబడే నందక ఖడ్గం, నడుమును బిగించి ఉన్న వడ్డానం, బంగారు మలతాడు, అదివో వజ్రఖచిత వరదహస్తం, అదే కదా తన పాదాలే పరమార్థం అని చూపిస్తున్న వైకుంఠ హస్తం. ఇదో ఇటు ఎడమవైపు తనను శరణు వేడితే సంసార సముద్రం మోకాళ్ల బంటే అని వయ్యారంగా చూపుతూ ఉన్న కటిహస్తం, ఉరముపై కౌస్తుభమని నవరత్నహారాలు, వక్షస్థలంపై ఆసీనురాలై అనుగ్రహిస్తూ ఉన్న వ్యూహలక్ష్మి, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. అదివో శ్రీదేవి సూదేవి పతకాల హారాల కంఠమాలలు, అదే బంగారు యజ్ఞోపవీతం, చేతులకు నాగాభరణాలు, ఆ పైన భుజకీర్తులు, భుజాల నుంచి పాదాల వరకు వేలాడుతూ ఉన్న పవిత్ర సాలగ్రామ మాలలు, భక్తులకు అభయమొసంగే శంకుచక్రాలు, అదో నల్లని మోము, అదే చెరగని తరగని చిరుమందహాసం, నిగనిగలాడే చెక్కిళ్ళు, కర్ణాలంకారాలు, దొండుపండు లాంటి పెదవులు, ఆ పెదవుల కింద చుబుకం, పైన చక్కనైన తెల్లని కప్పురపు చుక్క, ఆ పైన సొగసైన నాసిక, తెల్లని నామం, భక్తులను కరుణిస్తూ ఉన్న ఎడతెగని అంటుచూపులు, అదిగో శిరస్సుపై అమరి ఉన్న నవరత్నాల మకుటరాజం, ఆపై బంగారు మకర తోరణం. ఇంతేనా? ఇంకా ఇంకా ఆ మూర్తి నిలువెత్తుగా అలంకరింపబడ్డ సుగంధ సుమనోహర సుమమాలలు. ఏమీ అద్భుతం, ఏమేమి పరమాద్భుతం, ఎన్నెన్ని హారాలు, ఎన్నెన్ని అలంకారాలు, ఎన్నెన్ని మణులు, ఎన్నెన్ని మాణిక్యాలు, ఎంతెంత వైభవం, ఎంతెంత సోయగం, ఎంతెంత సొంపు, ఏమి సమ్మోహనం, ఏమి మైమరుపు, ఎంతెంత అందం, ఎంతెంత పరమానందం. ఏదో తెలియని లోకాల్లో విహరిస్తూ ఆనందపు టంచుల్ని తాకుతూ ఉన్నట్లు భక్తులకు అనిపిస్తుంది. ఈ ఆభరణాలను అలంకరించుకున్నందువల్ల ఆనంద నిలయుడైన శ్రీ స్వామివారు అందంగా కనపడుతున్నాడా, లేక నిగమ నిగమాంత వేద్యుడైన శ్రీ స్వామివారిని అంటిపెట్టుకున్నందువల్లే ఆ నగలు నిగనిగలతో వింత వింతలుగా వెలుగుతూ ప్రకాశిస్తూ ఉన్నాయా?
అని ఆశ్చర్యాన్ని, అద్భుతాన్ని, ఆనందాన్ని కలిగించే వెలలేని, తులలేని, ప్రతిలేని నగలు, నాణ్యాలు, ఆభరణాలు, హారాలు, అలంకారాలు ఏ భక్తులిచ్చారో కదా, ఎప్పుడెప్పుడిచ్చారో కదా, ఎందుకిచ్చారో కదా అన్న సందేహ సంభ్రమాశ్చర్యాలతో ఉబ్బి తబ్బిబ్బై నిశ్చేష్టులవుతారు భక్తులు. తన సుందర రూపాన్ని చూసిన తక్షణమే మనకు ఇంతటి పరమోన్నత పరమానంద స్థితిని కలిగించిన ఈ పరంధాముణ్ణి, ఈ తిరుమల గోవిందుణ్ణి ఒక్కసారి గొంతెత్తి ప్రార్థించండి. ఈ తిరుమల పెరుమాళ్ళ వడలెల్ల ధరించిన ఈ బంగారు తొడుగులకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క అద్భుతమైన చరిత్ర ఉంది. ఒక్కొక్క నగ వెనుక ఒక నాణ్యమైన భక్తుని ప్రేమ, త్యాగం నిగనిగలాడుతాయి. అదిగో మినుకు మినుకుమని మెరిసే రతనాల మెరుపుల్లో ఘన వెంకటేశుని భక్త ప్రియత్వం గోచరిస్తుంది. అదిగో ఆ కొండరాయని కరకంకణాల రవలిలో ఆ స్వామివారి భక్త రక్షణ దీక్షా కంకణత్వం వినిపిస్తుంది. అదిగో ధగధగమని మెరుస్తున్న వజ్ర కిరీటం ఎందరి భక్తుల పాపాల్ని దగ్ధం చేసిందో. అదిగో సర్రున తిరుగుతున్న సుదర్శన చక్రం ఎందరి జీవిత చక్రాల్ని సక్రమంగా గిర్రున తిప్పిందో. అల్లదివో పాంచజన్య శంఖం ఎందరి పాపాత్ముల గుండెల్ని బద్దలు చేసిందో. ఆ ఆనంద నిలయుడు ధరించిన ఆ నందక ఖడ్గం అది ఎందరి ఆర్తిని పోగొట్టిందో, మరెందరి ఆపదలను తొలగించిందో. బంగారు పాదపద్మాలు ఎందరి పాపాల్ని కడిగి పరమోన్నత జీవితం ప్రసాదించాయో, ఎందరికి శాశ్వత వైకుంఠం ప్రసాదించాయో, ఎందరికి భవబంధాలు తెంచాయో ఎవరికెరుక. మూసిన ముత్యము వలె ముసిముసి నవ్వులతో ఏమీ ఎరగనట్టు ఉన్న స్వామివారు ఎందరికి కాళ్ళిచ్చాడో, ఎందరికి కళ్ళిచ్చాడో, ఇంకెందరికి చేతులిచ్చాడో, మరెందరికి చేయూతనిచ్చాడో, ఎందరికి కడుపు నింపాడో, మరెందరి కడుపును పండించాడో, ఎందరికి మాటలిచ్చాడో, ఇంకెందరికి మాట నిలబెట్టాడో ఎందరికీ తెలుసు, మరెందరికీ తెలుసు. ఆ స్వామికే తెలియాలి, ఆ స్వామికి మాత్రమే తెలియాలి. కాబట్టే వెల్లువలై పారిన కొండలరాయని కరుణరస సప్రవాహంలో ఆర్తిగా అర్థంగా మునకలిడిన ఆర్తులు, అర్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులైన భక్తజనం తమ మనసుల నిండా, గుండెల నిండా బంగారు మేడలోని బ్రహ్మాండ నాయకుణ్ణి నింపుకున్నారు, పదిలపరుచుకున్నారు. మనస వాచ కర్మన తమ తనువులను మనసులను స్వామివారికే మీద కట్టివారు ఆ వరాల రాయనికి కృతజ్ఞతగా కానుకలు పెట్టుకున్నారు. మురిపెంగా ముడుపులు చెల్లించుకుంటున్నారు. ముచ్చటగా ముత్యాలహారాలు సమర్పించుకుంటున్నారు.
ఇలా తాము మెచ్చిన రీతిలో, తమకు నచ్చిన రీతిలో తిరుమలప్పనికి అలంకారాలు సమర్పించారు, ఆభరణాలు ఇచ్చారు. ఇదిగో చూడండి, అనంతకాల గమనంలో తన భక్తులు మెచ్చి ఇచ్చిన హారాలను, ఆభరణాలను తనువెల్లా అలంకరించుకున్న ఆ శ్రీనివాసుడు దీటులేని అందగాడై, సాటిలేని శంకుచక్రాల మొనగాడై ఎంత సింగారాలు ఒలకబోస్తున్నాడో. అంతేకాదు, ఆ సింగారాల్లో, ఆ నయగారాల్లో, ఆ సోయగాల్లో, ఆ సొంపుల్లో ఇనుప ముక్కల్ని ఆకర్షిస్తున్న సూదంటు రాయి వలె మనందరినీ ఆకర్షిస్తున్నాడు, మన అందరినీ కూడా ఆకట్టుకుంటున్నాడు. చిన్న పెద్ద తేడా లేదు, ఆడ మొగ తారతమ్యం లేదు, అంగవైకల్యం అనే ఈసడింపు ఇనుమంతైనా లేదు, కుల మత వర్గ వర్ణ విచక్షణ అసలే లేదు, భాషాభేదం అంతకన్నా లేదు. ఆ కొండల రాయుడు అందరి కోరికలు తీరుస్తాడు, అందరి మాటలు వింటాడు, అందరి భాషలు మాట్లాడుతాడు, అందరి ఊసులు వింటాడు. కేవలం వినడమే కాదు, వారి వారి భాషల్లోనే మౌనంగా జవాబిస్తాడు, వారి వారి కోరికలను తీరుస్తాడు. భక్తుల కోరికలు ఎలాంటివైనా సరే సిగ్గు బిడియం వదిలిపెట్టి చేయి చాచి అడిగి గొంతెత్తి ఘోషించండి. మనందరికీ వరాలను ఇవ్వడానికే నిలిచి ఉన్న స్వామి ఆయన. tirumala లోని ఈ బంగారు భవనం నట్టనడుమ భాగాన, అంటే ఆనంద నిలయంలోని మధ్య భాగంలో బ్రహ్మస్థానమనబడే దివ్యస్థలంలో శ్రీవారు అర్చారూపంతో స్వయం వ్యక్తమూర్తిగా చతుర్భుజాలతో నిలిచి ఉన్నందువల్ల ఈ మూర్తిని స్థానకమూర్తి అంటారు. ఈ మూర్తి స్థిరంగా ఉన్నందున ధ్రువమూర్తి అని, ధ్రువబేరం అని అంటారు. అంత మాత్రమే కాదు, పక్కన దేవేరులు లేకుండా తానొక్కడే వక్షస్థల మహాలక్ష్మితో నిలిచి ఉన్నందువల్ల ఈ మూర్తి స్థానక విరాహమూర్తి అని కూడా పిలువబడుతూ ఉన్నారు. ఒక్క మాట చెబితే వక్షస్థలంపై మహాలక్ష్మిని ఉంచుకొని శ్రీ మహావిష్ణువు ఒక్కడే శ్రీ వైకుంఠాన్ని విడిచి కలియుగ వైకుంఠమైన tirumala కొండల్లో కోనల్లో స్వయం వ్యక్తమై పుట్టు శిలారూపంతో తోలుదుల్త వెలసిన ఏకైక మూలమూర్తి. ఈ ఆలయంలోని మిగిలిన మూర్తులన్నీ అనంతర కాలంలో ఆయా సమయాల్లో చేర్చబడినవి మాత్రమే. అందువల్ల tirumala ఆలయం ఏకబేర ఆలయం, అంటే ఒకే ఒక్క మూర్తి కలిగిన ఆలయం మాత్రమే. కానీ శ్రీ వెంకటేశ్వరుడిపై రెండు చేతుల్లో ధరించిన శంకు చక్రాలు మొదట స్వామివారి మూలమూర్తి అసలు స్వరూపంలో లేవని, ఆయుధరహితుడై ఉన్న శ్రీ వెంకటేశ్వరునకు అనంతర కాలంలో అంటే భగవద్రామానుజుల వారు కానీ ఆ తరువాత కానీ బంగారు పూత పూయబడిన రాగి రేకుతో తయారు చేయబడి మూలమూర్తికి అలంకరింపబడ్డవి మాత్రమేనని చాలా మంది చెబుతుంటారు.
అయినా శంకుచక్రాలు లేనంత మాత్రాన ఆ దివ్యమూర్తి శ్రీ మహావిష్ణువు కాడని చెప్పడానికి వీల్లేదు. వక్షస్థలంలో లక్ష్మీదేవి కొలువై ఉన్నందువల్ల tirumala లోని ఈ మూర్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని ధృవీకరింపబడుతూ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.